నమస్తే, welcome to YSM news. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలు అమలు చేసేంత వరకు తమ పోరాటం ఆగబోదని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగుల సమాజానికి ఇచ్చిన హామీలను అన్నింటినీ తక్షణమే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ కేంద్రంగా ఆయన నిర్వహించిన ఆమరణ నిరాహార దీక్ష బుధవారం రెండవ రోజుకు చేరుకున్న సందర్భంగా ఆయన సంఘం జిల్లా అధ్యక్షుడు పోతురాజు సుధీర్ తో కలిసి కొడంగల్లోని అంబేద్కర్ వద్దకు చేరుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని నినదిస్తూ సంఘం నేతలతో కలిసి అరగుండు కొట్టించుకుని వినూత్న రీతిలో ప్రభుత్వానికి తన నిరసన తెలిపిన ఆయన నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ 78 ఏళ్ల స్వతంత్ర భారత వనిలో రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్న వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ముందుకు రావాలని, పార్లమెంట్ ఎన్నికల్లో తమకు మెజారిటీ స్థానాలు వస్తే వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నేటి వరకు హామీని అమలు చేసేందుకు ఎందుకు వెనకాడుతున్నారో వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ పెంచాలని, ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలని, వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగించి వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగుడే మంత్రిగా నియమించాలని డిమాండ్ చేశారు.
వికలాంగుని మంత్రిగా నియమించాలని చెప్పేసి కూడా ఈ అంబేద్కర్ చౌరస్తా నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా వికలాంగులకు సంబంధించి మా వికలాంగుల విద్యార్థులు చదువుకొని వికలాంగుల ఉద్యోగాల భర్తీ కోసం ఎదురు చూస్తారు కాబట్టి రాష్ట్రంలో వెంటనే వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేయాలి. దాంతో పాటు ముఖ్యంగా ఈ రోజు ఎర్రగుండు కొట్టించుకున్నది 6,000 రూపాయల పింఛన్తో పాటు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అంబేద్కర్ చౌరస్తా వద్ద మా జిల్లా అధ్యక్షుడైనటువంటి పోతురాజు సుధీర్ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ పెద్ద ఎత్తున ఇంత పెద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం. మా జిల్లా అధ్యక్షులు వారు చెప్పారు, అన్న ఈ ముఖ్యమంత్రి గారి మెడలు వంచాలంటే అంబేద్కర్ చౌరస్తా వద్ద మనం అరగుండు కొట్టించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రికి నిరసన తెలపాలని చెప్పేసి మా మిత్రుడు మా జిల్లా అధ్యక్షుడు పోతురాజు సుధీర్ గారు వారి నాయకత్వంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా అధ్యక్షుడు సుధీర్ గారు ఏదైతే అరగుండు కార్యక్రమం చేపట్టింది ఈ కార్యక్రమాన్ని చూసైనా ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఖచ్చితంగా వికలాంగుల సమస్యలు పరిష్కరించేందుకు ముందుకు రాకుంటే భవిష్యత్తులో కొడంగల్ నియోజకవర్గ కేంద్రంగా మరిన్ని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని జిల్లాల నాయకత్వాలకు, మండల అధ్యక్షులకు, నాయకులందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షుల వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలుసా పైనాక మాట్లాడదాం మాకు. సరే మాట్లాడదాం తర్వాత.
అందుకని ఇప్పుడు కొట్టుకో, మీ నాయనమ్మ దండం పెట్టుకో.